భాషా సంస్కృతులకు సంబంధించిన అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న రెండు ముందడుగులు అభినందనీయమని పద్మభూషణ్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ తెలిపారు. ఆంధ్ర యూనివర్సిటీ హిందీ భవన్ సమావేశ మందిరంలో ఆయన media తో మాట్లాడారు.
అందులో మనకు లేదు.
రాజమండ్రిలో తెలుగు విశ్వవిద్యాలయం ప్రారంభించాలని తెలుగు ప్రజల కోరిక మేరకు నెరవేరుతుందని ఆయన పేర్కొన్నారు.
కూచిపూడి, శ్రీశైలం, రాజమండ్రిలో అడ్మిషన్స్ లేకుండా చేశారు. రాజమండ్రిలో అయితే ఒక్క స్టాఫ్ మెంబర్ కూడా లేడు. మళ్ళీ అడిగితే మళ్ళీ నువ్వు పంపించవచ్చు, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. సత్యనారాయణ ముందు కూర్చోవా. భాషా సంస్కృతికి సంబంధించి దాన్ని వారు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. వాళ్ళ రాష్ట్రం వాళ్ళ ఇష్టం, మనకేం అభ్యంతరం లేదు. అయితే ఆ తెలుగు విశ్వవిద్యాలయం మనకు లేకపోవడం అనేది చాలా వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ మునిరత్నం నాయుడు గారిని, ఆయన చాలా అనుభవజ్ఞుడు. తరువాత ఈ తెలుగు ప్రాచీన భాషా కేంద్రానికి కూడా చేసి బెంగళూరు, మైసూరు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో తెలుగు భాష సంబంధించి తెలుగు యూనివర్సిటీ కూడా పనిచేసిన వ్యక్తి. చాలా సత్సంబంధ రూపాయలు అమలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, కేవలం యాభై కోట్ల రూపాయలు మీరు ఆ విశ్వవిద్యాలయానికి కేటాయిస్తే ఆ విశ్వవిద్యాలయం వెంకటరావు అని చెప్పి రాజమండ్రిలో ఉన్నారు, సన్నిధానం నరసింహశాస్త్రి ఉన్నారు, అక్కడ రాజమండ్రిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా గన్ని కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకారం ఇచ్చి అదేవిధంగా ఇరవై రెండు సబ్జెక్టుల్లో కూడా మన పిల్లలన్నీ కూడా చదువుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ తెలుగు విశ్వవిద్యాలయం యొక్క విశిష్టత ఏమిటంటే, అమెరికాలో ఉన్న రోజున ఒక మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి అభినందిస్తూ, మరొక్కసారి సవినయంగా మనం ఏంటంటే కేవలం నిర్ణయం వరకే కాకుండా అధికారులు.